కన్యా రాశి వారికి పదహారు పదిహేడు పద్దెనిమిది తారీఖులలో జరగబోయేది ఇదే నక్క తోక తొక్కినట్లే. ఇప్పుడు మీరు తప్పకుండా దీన్ని చివరి వరకు చూస్తే ఇలా ఎందుకు అన్నానా అని చెప్పి మీకు పూర్తిగా అర్థమవుతుంది. కన్యా రాశి వారికి రాశి చక్రంలో పన్నెండులో కన్యా రాశి వారికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. అంటే రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసులలో కూడా కన్యా రాశి వారి యొక్క రాశి చాలా ప్రత్యేకమైనది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిలో జన్మించిన వారు ఎలా ఉంటారంటే చూడటానికి చాలా అందంగా ఉంటారనమాట. అంతేకాకుండా మీరు ఎక్కడా కూడా అంటే చక్కటి విశాలమైన నుదురు ఉంటుంది, చక్కటి నేత్రాలను కలిగి ఉంటారనమాట. ఇంకా అంతేకాకుండా మీరు ఎక్కడ అంటే మీకు ఎవరన్నా ఏదన్నా ఒక పని అప్పచెప్పినా కానీ, లేదంటే ఈ పని మీరు పూర్తిగా కంప్లీట్గా చేయాల్సిందే, సక్సెస్ఫుల్గా చేయాల్సిందే అని చెప్పి మీ మీద పూర్తి నమ్మకంతో ఎవరన్నా ఒక పనిని అప్పచెప్తే దాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనమాట. అలా ఎదుటి వారికి మీ మీద పూర్తి నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఎక్కువ సాంప్రదాయంగా ఉంటారు కన్యా రాశి వారు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వీరు చాలా సాంప్రదాయంగా పద్ధతిగా ఉంటారనమాట. చాలా సరదాగా కూడా ఉంటారనమాట. అంతేకాకుండా స్వతహాగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, కష్టపడి పనిచేసే వ్యక్తులు అనమాట. ఎవ్వరి మీద కూడా ఊరికినే ఆధారపడి ఇతరుల మీద పడి తిందాంలే అని చెప్పి పొరపాటును కూడా అనుకోరు. చాలా మృదువుగా మాట్లాడతారు. ఇతర వ్యక్తులు వీరిని సులభంగా ప్రభావి ప్రభావితం చేస్తారనమాట. ఇక అంతేకాకుండా వీరు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. పరిస్థితులకు తగ్గట్టు వారి యొక్క వ్యక్తిత్వాన్ని అప్పటికప్పుడు మార్చేసుకుంటూ ఉంటారనమాట. చిన్న చిన్న ప్రమాదాలు అనేవి ఇప్పటి వరకు, చిన్న చిన్న నష్టాలు అనేవి ఇప్పటి వరకు వీరికి జరిగినాయి. కానీ చాలాసార్లు కూడా వాటి నుంచి బయటపడ్డారు. వీరి యొక్క కులదైవాన్ని ఎక్కువగా పూజించడాన్ని మర్చిపోయారనే చెప్పుకోవాలి కన్యారాశి వారు. అందుకనే ఈ చిన్న చిన్న ప్రమాదాలు జరగడం కానీ, ఇప్పటి వరకు చిన్న చిన్న నష్టాలు ఏర్పడడం కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో కూడా కొంచెం నష్టాలు కనపడడానికి కూడా కారణం అదే అనమాట. మీ ఇంటి కులదైవం ఒకవేళ చిన్నపిల్లలైతే కనుక, కొత్తగా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళైతే కనుక ఇంటి కులదైవాన్ని ఒక్కసారి వెళ్ళి పూజించుకొని రండి. ఇదివరకు అయితే గ్రామాలలో కులదైవాన్ని చక్కగా పూజించుకునేవారు. వారం వారం కూడా కులదైవం దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి రావడం, పొంగల్ చేసి రావడము ఇలా చేస్తూ ఉండేవారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు కులదైవాన్ని చాలామంది కూడా పట్టించుకోవడమే మానివేశారనమాట. దానికి తగ్గట్లుగా ఈ కులదైవాన్ని పక్కన పెట్టేసేయడం వల్ల ఇప్పుడున్న ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కన్యా రాశి వారికి ఈ కులదైవానికి చాలా అద్భుతమైన సంబంధం ఉంటుందన్నమాట. వీరు కన్యా రాశి వారు కులదైవాన్ని పట్టించుకొని చక్కగా వెనక వేసుకోకుండా ఏ పని మొదలుపెట్టినా కూడా అమ్మవారి పేరు తలుచుకొని మొదలు పెట్టుకుంటే మాత్రం, అమ్మవారికి చక్కగా పూజలు జరిపించుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. వీరికి స్నేహితుల సపోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు అంతకు ముందు చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో వీరు అంటే ఇదివరకు ఎప్పుడైనా ఫ్యూ అంటే ఫాస్ట్లో ఏదైనా హెల్పింగ్ నేచర్ వల్ల కొంతమందికి మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఈ మంచి పనులు అనేవి వీరికి సపోర్ట్గా ఉండి ఇప్పుడు చేసింది ఇప్పుడే జరుగుతుంది అంటారు కదా, అలా కొన్ని కొన్ని ఆపదలో ఉన్న సమయంలో వారికి సపోర్ట్గా వాళ్ళకి మంచి కలిసి వచ్చేలా చేస్తాయన్నమాట ఆ మంచి పనులు అనేవి. ఇక అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధి అనేది మనం చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. కన్యా రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టు జరుగుతాయి. అలా జరగడానికి కన్యా రాశి వారు చాలా కష్టపడతారనమాట. వీరు మంచి మాటకారిగా కూడా ఉంటారు. ఎక్కువ ఎదుటి వారికి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. వీరి సలహాలు తీసుకొని చాలామంది కూడా పైకి ఎదిగిన వారు, మంచి ఫ్యూచర్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. చాలా మంచి మనసు వ్యక్తిత్వం కలిగిన వారనమాట. గొప్పలకు పోరు, అంటే నా దగ్గర ఇంత ఉంది, నేను పెద్ద ఇది, నేను ఒక పోటుగా నేను ఒక పోటుగత్తిన అట్లా అనుకొని గొప్పలకి పోరు. ఎంతలో ఉండాలో అంతలోనే, ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటారు. వీరి దగ్గర ఇది ఒక గొప్ప లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఉన్న వీక్నెస్ పాయింట్ ఏంటి అంటే పొగడ్తలంటే చాలా ఇష్టం. ఎదుటివారు ఊరికనే పొగుడుతూ ఉన్నారంటే మాత్రం చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలా అని ఎవరి పొగడతలకు కూడా పడిపోరు అనమాట. చాలా తెలివిగా కూడా ఉంటారు. చిన్న చిన్న వాటికే కంట తడి పెడుతూ ఉంటారు. ఎంత మంచి స్వభావం ఉన్నా, ఎంత మంచిగా కష్టపడి మనస్తత్వం ఉన్నా కూడా మైండ్ వచ్చేసి చాలా సెన్సిటివ్ మైండ్ అనమాట. ఎవరన్నా కసురుకున్నా కానీ, పన్నెత్తి మాట అన్నా కానీ ఈజీగా కంట తడి పెట్టేస్తూ ఉంటారనమాట. వీరికి కొంచెం మొండి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అనుమానం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈజీగా అనుమానం ఉంది నాకు అన్నట్లుగా ఎవరి దగ్గర కూడా బయట పడరు అనమాట. అంటే దొరకరు వారికి. వీరికి ఎం అనే అక్షరం ఉన్న వారితో, ఎస్ అనే లెటర్ ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే వీరిద్దరూ కూడా వీరి పక్కనే ఉండి చక్కగా స్నేహం చేస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. కానీ ఈజీగా ముంచేసి వెళ్ళిపోతారనమాట. కనుక మీ స్నేహితులలో కానీ, మీ బంధుమిత్రులతో కానీ, ఒకవేళ వృత్తి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఏదైనా పర్సనల్ విషయాలలో కానీ, లేదా ఇంటి పరంగా ఎవరన్నా తలదూరుస్తున్నా కానీ, ఎంఎస్ ఇద్దరు ఆడవాళ్ళే, మగవాళ్ళు కూడా కాదు, ఇద్దరు ఆడవారనమాట. ఎం అనే లెటరు, ఎస్ అనే లెటర్ వాళ్ళతో ఇద్దరు ఆడవాళ్ళు వారు కూడా ఈ ఆడవాళ్ళతో మాత్రం పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకుండా ఉండడం, వీరి యొక్క వీక్నెస్ పాయింట్లు వారికి చెప్పకుండా ఉండడం, వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడడం, హద్దులు వారిని దాటనివ్వకుండా ఉండడం, ఎవరితో ఎంతవరకు అంతవరకే ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఎంఎస్ అనే ఆడవాళ్ళు మాత్రం వీరు ఈజీగా వీళ్ళ లైఫ్లోకి రానిచ్చారంటే మాత్రం వీరికి చక్కగా గోతులు తవ్వి ఆ గోతులో వీరినే ఇచ్చేసేస్తారనమాట. అంత చాకచక్యం ఉంటుంది వాళ్ళకి. ఈ లెటర్లతో మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు కుట్రలు చేస్తూ ఉంటారు మీ వెనక, ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఇక పదహారు, పదిహేడు, పద్దెనిమిది విషయాలకు వస్తే కనుక ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలన్నమాట. ముఖ్యంగా పదహారో తారీఖు చాలా బాగా కలిసి వస్తుందన్నమాట.
ఏ పని మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ, లేదా కొత్తగా ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నా కానీ పదహారవ తారీఖు చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా కొత్త కార్యక్రమాలు చేపట్టాలి అనుకుంటే పదహారవ తారీఖు చక్కగా చేసుకోవచ్చు. ఉద్యోగ ప్రాప్తి కూడా కలిసి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఉద్యోగ ప్రయత్నాలు ఏమన్నా చేస్తూ ఉన్నా కానీ పదహారవ తారీఖు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే గవర్నమెంట్కి సంబంధించినవి మాత్రం కొంచెం తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా విషయాలు అన్నింటిలో కూడా ప్రైవేట్కి సంబంధించిన విషయాలలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక భార్యకు భర్తకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఒకరి మధ్య ఒకరికి గొడవలు అనేవి రాకుండా ఉంటాయి. పిల్లల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి టెన్షన్స్ ఇవేమీ లేకుండా పదహారవ తారీఖు అనేది చాలా లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇక పదిహేడో తారీఖు చూసుకుంటే కనుక ఇంటి పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, వృత్తి వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఎదుటి వ్యక్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ పదిహేడో తారీఖు ఎం అనే లెటర్తో జాగ్రత్తగా ఉండాలి, ఎస్ అనే లెటర్తో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు వ్యవహారాలలో వాళ్ళని తలదూర్చనివ్వకుండా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. భార్యాభర్తల మధ్య కూడా చాలా సఖ్యంగా ఉంటుందన్నమాట. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఏదన్నా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉంటే కనుక ఆ కాంపిటీషన్ ఎగ్జామ్స్ పరంగా అయితే ఇంకా చాలా మంచిగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఏమన్నా పశు సంపద ఉంటే కనుక ఆ పశు సంపద పరంగా కూడా మంచి లాభదాయకంగానే అనిపిస్తుంది అనమాట కన్యా రాశి వారికి. ఇక భరించలేని కష్టాలు ఇప్పటి వరకు పడి ఉన్నా కూడా వీరికి మొన్న పౌర్ణమి దగ్గర నుంచి, అంటే కొత్త సంవత్సరం మొన్న మాఘ పౌర్ణమి వచ్చింది కదా ఫిబ్రవరి నెలలో, ఈ అంటే ఈ నెలలోనే ఈ పౌర్ణమి నుంచి వీరికి కొంచెం అనుకూలంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంటి పరంగా కూడా చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక పద్దెనిమిదో తారీఖు చూసుకుంటే కనుక సంతాన పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా ఏదైనా గుడ్ న్యూస్లు అనేవి కొంచెం వినే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక ఈ కన్యా రాశి వారికి పద్దెనిమిదో తారీఖు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంది. అయ్యో ఏంటి ఈ సమస్యలు అని చెప్పి అనుకోవద్దు. అవి నార్మల్గా చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి అనేవి పొట్టకు సంబంధించినవి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి వచ్చి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, మీ హెల్త్ని మీరు బాగా చూసుకోవాలన్నమాట. కొన్ని ఎక్కువ పనులు అనేవి పద్దెనిమిదో తారీఖు పెట్టుకుంటూ ఉంటారు. టైంకి ఆ పనులు అనేవి సకాలంలో నెరవేరకుండా ఉండడం వల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. మీకు ఈ స్ట్రెస్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా స్ట్రెస్ అనేది ఎక్కువ కాకుండా చూసుకోండి. కొంచెం పనులు పెండింగ్ పడినా తర్వాత రోజు చేసుకోవచ్చులే అని చెప్పి నిదానించండి. దేనికి ఆవేశపడకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఉద్యోగపరంగా కూడా కొంచెం మంచిగానే ఉంటుంది. కాకపోతే కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అతి ఆలోచన అనేది ఉండకుండా ఉంటేనే బాగుంటుంది. పర్సనల్ విషయాలలో ఎవరికి అంటే మీరు ఎదుటి వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలలో మీరు కూడా జోక్యం చేసుకోకుండా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. విద్యార్థుల పరంగా చూసుకుంటే కూడా విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కూడా మంచి ఉత్తీర్ణత వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాకపోతే పిల్లలకి కొంచెం చదువులో మర్చిపోయే సూచనలు అనేవి కనిపిస్తుంది. అంటే చదివింది చదివినట్లుగా ఉండకుండా కొంచెం మర్చిపోయే లక్షణం ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం అది చూసుకొని దాంట్లో కనుక బెటర్ అయితే మాత్రం వీరు చాలా ఈజీగా వీరు కాంపిటీషన్లో ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక వీరు ఏంటంటే వీరి దగ్గర కన్యారాశి వారికి ఎక్కువ కష్టపడతారు ఫలితం కోసం అని చెప్పి. కాకపోతే ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం ఉంటుంది. తక్కువ కష్టపడితే తక్కువ ఫలితం ఉంటుంది. అదే ఎక్కువ కష్టపడ్డారనుకో ఎక్కువ ఫలితం ఉంటుంది అనమాట. కొంచెం కష్టపడి ప్రయత్నిస్తే మీరు మీరు అందుకోవాలి అనుకున్న ఫలితాన్ని అయితే మాత్రం తప్పకుండా అందుకుంటారనమాట. మీ మీద నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారు కాబట్టి ఆ నరదృష్టి అనేది కొంచెం కళ్ళ ఉప్పు తీ కళ్ళు ఉప్పు తీసేసుకుంటూ ఉండడం, నిమ్మకాయని దిగదుడుసు వేసుకుంటూ ఉండడం, ఇలా చేసుకుంటూ ఉంటే మీ యొక్క నరదృష్టి కూడా పూ పూర్తిగా పోతుందన్నమాట. ఓవరాల్గా పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీ తేదీలు అనేవి చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి, చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. కొంచెం ఆ ఎమ్ ఎస్ అనే లెటర్లతో జాగ్రత్తగా ఉండి కొంచెం ఆవేశం తగ్గించుకొని డబ్బుకు సంబంధించిన వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండి మీ యొక్క ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటే ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.